బెల్లంపల్లి పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో 55వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో 55వ వార్షికోత్సవ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఆటపాటలు, వారి ఉపన్యాసాలతో వీక్షకులను విద్యార్థులు అలరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మంచిర్యాల జిల్లా శిశు మందిర్ అధ్యక్షులు doctor Vishnuvardhan, ZP vice chairman Pongala Satyanarayana విద్యార్థుల భవిష్యత్తును ఉద్దేశించి మాట్లాడారు. శిశు మందిర్లో విద్యార్థులకు విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణ, యోగా, శారీరక మానసిక దృఢత్వం పెంపొందే విధానాలను నేర్పిస్తుందని తెలిపారు. ఇంట్లో తల్లిదండ్రులకు ఇచ్చే మర్యాదను, సంస్కృతిని, సమానత్వాన్ని, దేశభక్తిని ఉపాధ్యాయులు శిశు మందిర్లో విద్యార్థులకు విద్యతో పాటు బోధిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగ్ కార్యదర్శి కోడిపాక విద్యాసాగర్, సమితి కార్యదర్శి మధ్యల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సరస్వతి శిశు మందిరాల్లో అన్ని పాఠశాలలోనూ ఇంగ్లీష్ మీడియం వచ్చింది. దాదాపు 3 ఇయర్స్ నుంచి 10th English మీడియంలో పరీక్షలు రాస్తున్నారు. మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. అయితే మనం శిశు మందిరాల్లోనే ఎందుకు పిల్లల్ని చదివించాలి? మంచి కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఇంకెన్నో రకాల స్కూల్స్ ఉన్నాయి. అయినప్పటికీ శిశు మందిరాల్లో మనం ఎందుకు విద్యార్థులను చేర్పించాలి, చదువు చేర్పించాలి? అయితే ఇక్కడ విద్య అనేది మామూలుగా మార్కులు తెచ్చుకోవడం ఒకటే కాకుండా చాలా విశేషాలు చదువులో ఉంటాయి, విద్యలో ఉంటాయి. అందువలన పాఠశాలల్లో, కార్పొరేట్ స్కూల్స్లో విద్య అంటే విద్య ఉంటుంది. అక్కడ చదువు, మార్కులు అంత మాత్రమే ఉంటాయి. వేరే విశేషాలు అక్కడ ఏమీ ఉండవు. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు ఏమంటారు, మా పిల్లవాడికి మార్కులు కావాలి, ఎక్కువ మార్కులు రావాలి, 90%, అబౌవ్ 90% రావాలి, అయితే పైకి చదువుకోవటానికి వీలుంటుందనేది ఒక ధ్యేయం. కానీ అందరి ఐక్యూ సమానంగా ఉండదు, అందరూ ఆ స్థాయికి వెళ్ళలేరు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.